అందరికీ హాయ్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. అయితే మనం ఈ స్కాలర్షిప్లను ఏమైనా నేషనల్ వైజ్గా మనం అప్లై చేయాలనుకున్నట్లయితే, అలాగే ఈ అసలు మన దేశంలో ఎలాంటి స్కాలర్షిప్లు ఉన్నాయి, వాటి గురించి మనకి ఎప్పటికప్పుడు అప్డేట్ రావాలనుకున్నట్లయితే, ముందుగా మనం ఎలాంటి నేషనల్ స్కాలర్షిప్కి అప్లై చేయాలన్నా కానీ ముందుగా మనం NSP పోర్టల్లో రిజిస్టర్ అవ్వాల్సి ఉంటుంది. అయితే ఈ NSP పోర్టల్ని ఎలా రిజిస్టర్ చేసుకోవాలి, రిజిస్టర్ చేసుకునేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి, రిజిస్టర్ చేసుకోవాలంటే ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలి, ఎవరెవరు దీంట్లో రిజిస్టర్ అవ్వాలనేటువంటి విషయాన్ని క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఇప్పటి వరకు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అయితే ఇక ఆలస్యం చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం.
అయితే ముందుగా మీ మొబైల్లో క్రోమ్ బ్రౌజర్ని ఓపెన్ చేసుకొని ఇక్కడ సెర్చ్ బాక్స్లో NSP నేషనల్ స్కాలర్షిప్ పోర్టల్ అనేదాన్ని ఇక్కడ మనం ఓపెన్ చేసుకోవాలి. సో ఇక్కడ ఫస్ట్ కనిపిస్తుంది కదా NSP, so దాని మీద క్లిక్ చేసాం. క్లిక్ చేయగానే వెబ్సైట్ అనేది ఇలా ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు, కంప్లీట్గా వెబ్సైట్ అనేది ఇలా కనిపిస్తుంది. అయితే ఇక్కడ మనకి డిఫరెంట్ ఆప్షన్స్ అనేవి మనకు కనిపిస్తాయి. లైక్ అనౌన్స్మెంట్ అని, అదేవిధంగా OTR registration అని, అలాగే అప్లై ఫర్ స్కాలర్షిప్, అలాగే Aadhaar seeding, track your payments, ఇలాంటి డిఫరెంట్ ఆప్షన్స్ మనకు కనబడతాయి. సో మనకి ఏ ఆప్షన్ కావాలో అది క్లిక్ చేసుకోవాలి. అయితే మనకు OTR registration కాబట్టి ఇక్కడ OTR అని కనిపిస్తుంది కదా, దాని మీద మనం క్లిక్ చేసుకోవాలి. ఇలా క్లిక్ చేసిన తర్వాత మనకి నెక్స్ట్ ఇలా ఓపెన్ అవుతుంది. అయితే ఇక్కడ మనకి డిఫరెంట్ ఆప్షన్స్ అనేవి, అంటే మనం ఇక్కడ లాగిన్ అనే ఆప్షన్ ఉంటుంది, రిజిస్టర్ అని ఉంటుంది, అలాగే మొబైల్ చేంజ్ అని ఉంటుంది. అయితే లాగిన్ అనేది ఆధార్తో అవ్వచ్చు, అలాగే OTRతో రిజిస్టర్ లాగిన్ అయితే అవ్వచ్చు. ఇప్పుడు మనం రిజిస్టర్ చేసుకోవాలి కాబట్టి ఇక్కడ రిజిస్టర్ అనే దాని మీద క్లిక్ చేస్తాం. రిజిస్టర్ అనే దాని మీద క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ పేజ్ అనేది ఇలా ఓపెన్ అవుతుంది. అయితే ఇక్కడ కొన్ని గైడ్ లైన్స్ ఉన్నాయి. సో వీటన్నిటిని చదివి కింద కిందని I agree అనే ఆప్షన్స్ ఉన్నాయి కదా, ఇక్కడ 2 వాటి మీద రెండింటి మీద టిక్ మార్క్ ఇచ్చేసి ఇక్కడ నెక్స్ట్ అనే ఆప్షన్ మీద మీరు క్లిక్ చేసుకోవాలి. నెక్స్ట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీరు రిజిస్టర్ మొబైల్ నెంబర్ అని ఉంది కదా, సో ఇక్కడ మీ మొబైల్ నెంబర్ అనేది ఇచ్చి ఆ పక్కన సెండ్ OTP అనే దాని మీద మీరు క్లిక్ చేసుకోవాలి. అయితే ఇక్కడ నెంబర్ ఇచ్చేటప్పుడు ఎలాంటి మిస్టేక్స్ లేకుండా ఇవ్వండి. సో అలా ఇచ్చిన తర్వాత సెండ్ OTP అనే దాని మీద క్లిక్ చేసుకున్నట్లయితే మీ మొబైల్ నెంబర్కి OTP అనేది వెళ్తుంది. ఇలా వెళ్ళినటువంటి OTPని ఇక్కడ ఓటీపీని ఎంటర్ చేసి కిందని క్యాప్చా వస్తుంది. ఆ క్యాప్చాని ఇక్కడ స్క్రీన్లో కనిపిస్తున్నట్టుగా ఇక్కడ క్యాప్చాని ఎంటర్ చేసి ఇక్కడ కిందని వెరిఫై అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా, ఈ వెరిఫై అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తాం. ఇలా వెరిఫై అనే ఆప్షన్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇది నెక్స్ట్ స్టెప్లో ఈకేవైసీ వెరిఫికేషన్ అనేది ఉంటుంది. ఈకేవైసీ వెరిఫికేషన్ కోసం ఇక్కడ చాలా ఆప్షన్స్ ఉంటాయి. ఇక్కడ మనకి ఏంటంటే ఫస్ట్ ఆప్షన్గా I have Aadhaar అనేది ఉంటుంది. సో మీ దగ్గర ఆధార్ ఉంటుంది కాబట్టి I have Aadhaar అనే దాని మీద క్లిక్ చేయండి. ఒకవేళ లేదు ఆధార్తో మేము చేసుకోమని అనుకున్నట్లయితే ఇక్కడ I don't have Aadhaar అనేది ఉంటుంది, దాని మీద క్లిక్ చేసుకోండి. ఇలా ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఈ పక్కనే సెండ్ ఓటీపీ అనేది ఉంటుంది. సో ఇక్కడ సెండ్ ఓటీపీని క్లిక్ చేస్తాం. ఇలా సెండ్ ఓటీపీ క్లిక్ చేయగానే ఏదైతే మొబైల్ నెంబరు మీ ఆధార్ నెంబర్కి లింక్ అయిందో ఆ మొబైల్ నెంబర్కి ఓటీపీ అనేది వెళ్తుంది. సో ఆ ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేసి కిందని క్యాప్చా ఉంటుంది కదా, ఇక్కడ కనిపిస్తుంది కదా క్యాప్చా, ఆ క్యాప్చాని ఇక్కడ ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా క్యాప్చా ఎంటర్ చేసిన తర్వాత నెక్స్ట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తాం. ఇలా నెక్స్ట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసుకున్నట్లయితే మనకి ఈకేవైసీ కోసం ఇలా మీ తాలూకు డీటెయిల్స్ అనేవి ఆధార్లో ఏవైతే ఉన్నాయో ఆ డీటెయిల్స్ అనేవి ఇక్కడ కనిపిస్తాయి. ఇక్కడ మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఇన్ కేస్ ఇందులో ఏమైనా మనం పేర్లైనా మార్చుకోవాలనుకున్నట్లయితే ఇక్కడ ఎంటర్ డీటెయిల్స్ ఉంటుంది. ఇక్కడ ఆ డీటెయిల్స్ని మీరు ఎంట్రీ చేయొచ్చు. ఇలా చేసిన తర్వాత ఇప్పుడు ఈ కిందని అడ్రస్ని టైప్ చేసి నెక్స్ట్ వచ్చేసరికి ఈమెయిల్ ఐడి అని ఉంది. మీ తాలూకు ఈమెయిల్ ఐడిని, వ్యాలిడ్ ఈమెయిల్ ఐడిని ఇక్కడ ఎంటర్ చేసిన తర్వాత కిందన క్యాప్చా అనేది కనిపిస్తుంది కదా, ఈ క్యాప్చాని ఎంటర్ చేసిన తర్వాత నెక్స్ట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తాం. ఇలా నెక్స్ట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసిన తర్వాత మీకు రిజిస్టర్ అనేది కంప్లీట్ అవుతుంది. ఇలా రిజిస్టర్ కంప్లీట్ అయిన తర్వాత ఒక రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది రావడం అనేది జరుగుతుంది. దీన్ని ఉపయోగించి లాగిన్ అనేది అవ్వాలి. సో ఇక్కడ లాగిన్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా, ఇప్పుడు లాగిన్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తాం. ఇలా లాగిన్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇలా మనకి ఈకేవైసీ రిజిస్ట్రేషన్ నెంబర్ అని అడుగుతుంది కదా, ఇక్కడ మనం ఆల్రెడీ ముందు రిజిస్టర్ చేసినప్పుడు వచ్చినటువంటి రిజిస్ట్రేషన్ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేసి సెండ్ ఓటీపీ అనే దాని మీద క్లిక్ చేస్తాం. ఇలా సెండ్ ఓటీపీ మీద క్లిక్ చేయగానే మనకి ఓటీపీ అనేది వెళ్తుంది. ఆ ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేసి అలాగే కిందని క్యాప్చాని ఎంటర్ చేసి నెక్స్ట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తాం. నెక్స్ట్ క్లిక్ చేయగానే మనకి ఇలా ఓపెన్ అవుతుంది. అయితే ఇక్కడ కండిషన్స్ అన్నిటిని యాక్సెప్ట్ చేసి I agree అనే దాని మీద క్లిక్ చేస్తాం. ఇలా I agree అనే దాని మీద క్లిక్ చేయగానే ఇక్కడ మీ తాలూకు డీటెయిల్స్ అనేవి ఇలా కనిపిస్తాయి. సో ఇక్కడ కన్ఫర్మ్ చేయడం కోసం ప్రొసీడ్ ఫర్ ఫేస్ అథెంటికేషన్ అని వస్తుంది. సో ఇక్కడ ప్రొసీడ్ టు ఫేస్ అథెంటికేషన్ అని అడుగుతుంది కాబట్టి దీని మీద క్లిక్ చేస్తాం. ఇలా క్లిక్ చేయగానే మీ మొబైల్ తాలూకా ఫ్రంట్ కెమెరా ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ మీకు రెడ్ మార్క్లో కెమెరా ఆప్షన్ అనేది కనిపిస్తుంది కాబట్టి ఈ కెమెరాని మీ ఫ్రంట్ ఫేస్కి ఎదురుగా పెట్టుకొని ఇక్కడ గ్రీన్ ఆ లైన్ అనేది రౌండ్గా గ్రీన్ వచ్చే వరకు వెయిట్ చేసి కళ్ళు ఆర్పుతూ సెల్ఫీ అనేది తీసుకోవాలి. ఇలా ఎప్పుడైతే గ్రీన్ వచ్చిందో అది యాక్సెప్ట్ అయినట్టు. ఇలా యాక్సెప్ట్ అయిన తర్వాత మీకు OTR register అనేది కంప్లీట్ అవుతుంది. అండ్ ఇదే విధంగా మీకు ఒక OTR number కూడా ఇక్కడ జనరేట్ అవుతుంది, మీరు ఇక్కడ చూసుకోవచ్చు. అయితే ఫైనల్గా మీ OTR registration అనేది దీంతో కంప్లీట్ అవుతుంది. అయితే ఇప్పుడు మీరు ఈ OTRని యూజ్ చేసుకుని ఇక్కడ మీరు లాగిన్ అవ్వాల్సి ఉంటుంది దేనికైనా అప్లై చేసేటప్పుడు. సో ఇక్కడ ఆప్షన్స్ అనేవి, లాగిన్ ఆప్షన్స్ అనేవి రెండు విధాలుగా ఉన్నాయి. ఒకటి లాగిన్ యూజింగ్ OTR అనేది ఉంది. సో దీని మీద క్లిక్ చేసినట్లయితే ఆల్రెడీ ముందు మనం చేసాం కదా, OTR నెంబర్ని ఎంటర్ చేసి ఇక్కడ సెండ్ OTP మీద క్లిక్ చేసినట్లయితే OTP అనేది మనకు రావడం జరుగుతుంది. లేదు సెకండ్ ఆప్షన్లో మనం ఆధార్ నెంబర్తో లాగిన్ అవ్వాలనుకున్నట్లయితే ఇక్కడ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి సెండ్ OTP మీద క్లిక్ చేసినట్లయితే మన తాలూకు డీటెయిల్స్ అనేవి ఇలా ఓపెన్ అవుతాయి. సో ఇక్కడ మీరు కిందని లాగిన్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసిన తర్వాత మీ తాలూకా ప్రొఫైల్స్ అంటే టోటల్ డీటెయిల్స్ అనేది మీరు చూసుకోవచ్చు. లాగిన్ అనేది సక్సెస్ఫుల్గా లాగిన్ అనేది జరుగుతుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.